Vizianagaram జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. తుఫాన్ నేపథ్యంలో అలర్ట్ అయిన అధికారులు విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించారు. జిల్లాలో కురుస్తున్న వర్షాలపై మా ప్రతినిధి కోటేశ్వరరావు మరిన్ని వివరాలు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా Vizianagaram జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుండి కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రహదారులు చిత్రగా మారాయి. జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్లన్నీ నిండు కుండలా మారాయి. ప్రధానంగా మనం చూస్తే జిల్లాలోనే తోటపల్లి రిజర్వాయర్, తాటిపూడి, ఆంధ్ర, మడ్డువలస రిజర్వాయర్లన్నీ కూడాను గరిష్ట నీటి మట్టానికి చేరుకున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి Vizianagaram జిల్లాలో చూస్తే సముద్ర తీర ప్రాంతమైనటువంటి భోగాపురం పుష్పట్రేగలో అత్యధిక వర్షపాతం నమోదైంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో గరుగుబిల్లి, పార్వతీపురం మండలాల్లో అత్యధికంగా వర్షం పడినట్లుగా అధికారులు తెలియజేశారు. మరోవైపు మనం చూస్తే రహదారులన్నీ కూడా చిత్తడిగా మారాయి. ప్రస్తుతానికి లోతట్టు ప్రాంతాలు జలమయమైన నేపథ్యంలో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు జిల్లా కలెక్టర్ అంబేద్కర్. అదే ఈరోజు వర్షం కారణంగా విద్యా సంస్థలన్నింటి కూడా సెలవు ప్రకటించారు. అదేవిధంగా నాగావళి నది, శ్రీకాకుళం వరుస నుండి వస్తున్నటువంటి నాగావళి నది వరద నీరు ప్రవాహం పెరగడంతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాగులు గెడ్డలు దాటకుండా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతానికి ఈ వర్షాల కారణంగా ఏ ఒక్కరూ ఇబ్బంది పడకుండా, ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు జిల్లా కలెక్టర్ అంబేద్కర్. ప్రస్తుతానికి Vizianagaram జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, Vizianagaram జిల్లాలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో Vizianagaram ప్రజలు కూడాను అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద కానీ ఇతర బయట బహిరంగ ప్రదేశాల్లో కానీ పెద్దగా తిరగవద్దు, పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పి సూచిస్తున్నారు జిల్లా అధికారులు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో గోడేశ్వరరావు, TV9 Vizianagaram జిల్లా నుండి.